హలో అందరికీ నమస్కారం, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య లాంగ్ వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఏం లేదు, ఒక్కొక్కసారి వ్యూస్ సరిగ్గా రానప్పుడు అంతగా పోస్ట్ చేయాలి అని ఇంట్రెస్ట్ అనిపించదు. అండ్ ఇంకోటి, మన లైఫ్స్లో అంత హ్యాపెనింగ్గా ఎప్పుడు ఏమీ ఉండదు కదా, రొటీన్ లైఫే. సో బోర్ అయిపోతారేమో, సేమ్ రోజు ఇదే కంటెంట్గా స్పెషల్గా ఏమీ లేదు షూట్ చేయడానికి. సో అందుకు దానివల్ల కూడా కొంచెం వీడియోస్ తక్కువగా పెడుతున్నాను. మార్నింగ్ బ్రష్ చేసుకున్నాక ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ దగ్గరికి వస్తాను. ఇవి ఇలాగే ఒకరోజు తినేస్తాను, లేకపోతే కొంచెం టైం ఉంది అనుకుంటే వీటితో స్మూతీ చేస్తాను. సో స్మూతీ చేయడానికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది. అవన్నీ పీల్ ఆఫ్ చేసి, డేట్స్ అయితే లోపల ఉన్న సీడ్స్ తీసి వేసి, ఫస్ట్ ఇవి మిక్సీ బట్టి ఆ తర్వాత బనానా యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ అట్లా పడుతుంది. ఈ స్మూతీ ఎలా చేయాలి అన్నది ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. అండ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రాగి దోశ. వీడియోస్లో చూసేటట్టు ప్రతి దోశ ఈజీగా లేదు కదా, కొన్ని కొన్ని ఇలా పెన్నంకి అతుక్కుపోతూ ఉంటాయి. సో అది కూడా చూపించాలి కదా అని నేను కావాలని క్లిప్పింగ్ పెడుతున్నాను. సో ఎంత ట్రై చేసినా అది లేయట్లేదు. ఓకే, సమ్టైమ్స్ ఒక్కొక్క దోశ అట్లా అయిపోతుంది. అంటే అప్పటికి ఇంకా సరిగ్గా కాలలేదన్నమాట. కొంచెం బాగా కాలినాక దోశ అయితే ఇలా ఈజీగా లేసింది, కానీ కొంచెం మాడిపోయింది. ఈరోజు వీడియోలో మెయిన్గా మనం మల్టీగ్రెయిన్ ఆట బయట కొంటాం కదా, అలా కాకుండా ఓన్గా మనం ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను.
మనం ఆట బయట కొంటాం కదా, సో నేనైతే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఇట్లా గోధుమలు తీసుకొచ్చి ఇంట్లోనే పిండి పట్టించుకోవాలి అని. మొన్న మోర్కి వెళ్ళినప్పుడు గోధుమలు అయితే తీసుకున్నాను. ఇవి ఒక three kgs three or four kgs ఉంటాయి. అండ్ దాంతోపాటు ఆ పిండిలోనే కలపడానికి ఇవి సద్దలు అంటారు కదా అవి, బాజ్రా, ఇవి ఇంకా రాగులు తీసుకున్నాను. రాగి దోశకు ఒక హాఫ్ ప్యాకెట్ అయితే యూస్ చేసేసినాను. ఇంకా ఇవి వచ్చేసి ఇవి ప్రోసో మిల్లెట్, ఇంకా ఇవి వచ్చేసి సోయా అన్నమాట. సో ఈ గోధుమలతో పాటు ఇంకా ఇవి కూడా కొన్ని కలిపితే మల్టీగ్రెయిన్ పిండి అవుతుంది కదా. సో ఆ రకంగా అయితే ఫస్ట్ ఇవి వాష్ చేసి, కొంచెం బయట అయితే ఎండ ఉంది ఈరోజు, బయట అయితే ఎండ ఉంది. సో ఫస్ట్ ఇవన్నీ వాష్ చేసి పైన ఎండకేసొద్దాం అనుకుంటున్నాను. అవి బాగా ఎండితే ఈవినింగ్ ఫ్లోర్ మిల్కి తీసుకెళ్ళి అక్కడ పిండి పట్టించవచ్చు.
మల్టీగ్రెయిన్ పిండి కోసం నేను ఇక్కడ చాలా రకాలు యూజ్ చేస్తున్నాను. అవన్నీ నేమ్స్ చెప్తాను ఒక్కోటి. ఫస్ట్ గోధుమలు, ఆ తర్వాత సోయా, ఇవి వచ్చేసి బార్లే అండ్ ఇవి సద్దలు. ఇంకొక two three types of millets తీసుకున్నాను. అండ్ రాగులు, ఇంకా లాస్ట్లో కొన్ని బాదం, వాల్నట్స్ ఇవి కూడా తీసుకున్నాను. వీటిలో కూడా ప్రోటీన్ ఉంటుంది కదా, అండ్ కొంచెం టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అని.
ఇంకా మెంతులు కూడా కొన్ని.
కొన్ని జొన్నలు కూడా యాడ్ చేయొచ్చు, కానీ ఆ రోజు నా దగ్గర జొన్నలు అవైలబుల్ లేవన్నమాట, అందుకే యాడ్ చేయలేదు.
ఇవన్నీ అయితే వాష్ చేసి పెట్టినాను. గోధుమలు అయితే ఇట్లా రెండు పట్టినాయి. ఇంకొక దాంట్లో మిగతావన్నీ ఉన్నాయి కదా మిల్లెట్స్, అవన్నీ అయితే సపరేట్గా ఇట్లా వాష్ చేసినాను. ఎండ బాగానే ఉంది, పైకి వెళ్తున్నాము అన్నీ పైన ఆరేసి రావడానికి.
నా బొట్టు ఇక్కడ ఎంత సైడ్కి పోయింది కదా, నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకుంటున్నాను. పైన ఆరేసి రావడానికి అంటున్నాను, ఏదో బట్టలు ఆరేసేటట్టు ఎండబెట్టడానికి. ఈ మధ్య మాకు వర్షాలు అయితే కొంచెం తగ్గాయని చెప్పినాను కదా, అండ్ ఆ రోజు మార్నింగే చూసినాను ఈరోజు కొంచెం ఎండ బాగా పెడుతుందని ఆ రోజు అయితే ప్లాన్ చేసుకున్నాను. బాగా ఎండ ఉన్న రోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండబెడితే ఆ తర్వాత పిండి పట్టివ్వచ్చు అని. నాది ఒక యూస్ చేయని వాష్ చేసి పెట్టిన కాటన్ చున్నీ అయితే తీసుకున్నాను, దాని మీద ఇవన్నీ ఆరబోస్తున్నాను.
వీట్.
కిందింట్లో ఆంటీ పైన బట్టలు ఆరేయడానికి వచ్చినారనమాట. సో ఆంటీతో మాట్లాడుతున్నాను ఇక్కడ. పైన బర్డ్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. బర్డ్స్కి మామూలుగా సద్దలు ఇవి ఫుడ్గా వేస్తుంటారు కదా, అందుకు ఆంటీని అడుగుతున్నాను ఇవన్నీ ఎండబోస్తున్నాను కదా, బర్డ్స్ వస్తే ఇవన్నీ తినేస్తాయా అని.
కనపడనా నాకు ఈడ అసలు? ఏంది స్క్రీన్ గారు వలగొట్టిన దీనికి?
మా హస్బెండ్కి ఇక్కడ వీడియో తీయమని ఇస్తే ఎందుకు స్క్రీన్ గార్డ్ పగిలిపోయిందని అప్పుడు చూసి అడుగుతున్నారు. అది ఆల్రెడీ పగిలిపోయి చాలా డేస్ అయిపోయిందనమాట. మేము టూ మంత్స్ నుంచి ఎక్కువగా వర్షంకి చలికి ఇట్లా ఉండి ఇట్లా ఎండలోకి వస్తుంటే స్కిన్ అంతా కూడా ఇచ్చింగ్ వస్తుంది. అంటే చాలా డేస్ అయింది ఎండ తగిలి కాబట్టి అలా ఉందేమో ఇచ్చింగ్ అన్ అనుకున్నాం మేము. బయట మనం కొనే దానికి ఇలా మనం ఇంట్లో పట్టించుకునే ఆటాకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. బయట మనం కొనేది హోల్ వీట్ ఫ్లవర్ అయితే అస్సలు కాదు. నేను రీసెంట్గా ఫిట్యూబర్ ఛానల్లో ఒక వీడియో అయితే చూసినాను. నేను తన వీడియోస్ ఫాలో అవుతుంటాను అనమాట అప్పుడప్పుడు. తను ఆ వీడియో మొత్తంలో ఈ ఆట గురించే బాగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసినారనమాట. సో మీకు కూడా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఆ వీడియో చూడండి. నేనేం తన ఛానల్ ప్రమోట్ చేయట్లేదు, యూస్ఫుల్ అవుతుంది మీరు తెలుసుకుంటారు కదా అని చెప్తున్నాను అనమాట, అంతే. ఎండ బాగా ఉందని తెచ్చి ఎండేస్తే వెంటనే చూడండి మొత్తం మోడం వచ్చేసింది. అండ్ ఇవి వచ్చేసి మా evening snacks, Maddur vada and veg puff.
Maddur vada అంటారు, ఇటు సైడ్ ఫేమస్, మైసూర్ దగ్గర మద్దూర్ అని ఊరు ఉంటుంది.
ఆ తర్వాత నేను ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఆలు బఠానీ కర్రీ. అండ్ ఇంకో పక్కన ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను. లాస్ట్ నేను ఒక చపాతీ ఆలు పరాటా లాగా చేసుకున్నాను అనమాట. కొంచెం ఇందాక కర్రీ చేసేటప్పుడు ఆలు పక్కన తీసిపెట్టి అది ఇలా స్టఫింగ్ లాగా పెట్టి చేస్తున్నాను.
చాలా చిన్నగా చేసినాను, ఎందుకంటే ఇంకొంచెం పెద్దగా రుద్దితే అంత పిండి బయటకు వచ్చేస్తుంది మళ్ళీ, ఎందుకులే అని కొంచెం మందం ఉన్నా పర్లేదు చిన్నగానే చేసుకున్నాను.
మల్టీగ్రెయిన్ పిండి పట్టించాక వాటితో చపాతీ ఎలా చేసుకోవాలి, ఏ రెసిపీస్ చేసుకోవచ్చు అన్నది నేను ఇంకా ఫర్దర్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. Bye bye.